ఇక్కడ కనిపిస్తున్న సిక్స్టీన్ kv ట్రాన్స్ఫార్మర్లు అయితే కనుక సప్లై రాలేదని చెప్పేసి రైతు అయితే కాల్ చేశాడండి, మోటార్ పోవడం లేదనేసి. ఆ రైతు అయితే కనుక మడి షాడ మడి షాడ్ అయితే పెడుతున్నాడు వరి నారు నాటడానికి. సో సెక్షన్ ఫీజులకి అయితే మనకు సప్లై రాలేదు, బట్ ట్రాన్స్ఫార్మర్ LT సైడ్ అయితే చెక్ చేస్తుంటే మనకు సప్లై అయితే వస్తుందండి. ఏం ప్రాబ్లం అని చెప్పేసి ఒకసారి చూద్దాం రండి. నేనైతే కనుక ఇక్కడ ప్రాబ్లం అయితే ఐడెంటిఫికేషన్ చేశానండి. కేబుల్ అయితే కొంచెం ప్రాబ్లం ఉంది. ఇదే కేబుల్ మనకు మీటర్ కనెక్షన్ ఇచ్చారండి. రెండు వేల పది రెండు వేల పద్నాలుగు మధ్యలో మీటర్ కనెక్షన్ ఇచ్చారు. సో ఆ మీటర్ కనెక్షన్ ఇచ్చిన చోట ఏమైపోయిందంటే డస్ట్ ఫామ్ అయిపోయి కేబుల్ పూర్తిగా కట్ అయిపోయిందండి. అలాగే ఈ కేబుల్ మొత్తం కూడా డ్యామేజ్ ఉంది. దీన్ని అయితే రీప్లేస్ చేద్దామండి. రీప్లేస్ చేసి సప్లై చెక్ చేద్దాము. మీరు చూసారు కదా, మనం అయితే కనుక టెస్ట్ ల్యాంప్ కనెక్ట్ చేస్తున్నాం ఫేస్ టు ఫేస్ అయితే మనకైతే సప్లై బాగా చూపిస్తుందండి. మూడు ఫేస్లు కూడా సప్లై బాగా చూపిస్తుంది. దాని అర్థం ఏంటంటే మన వర్క్ అయితే సక్సెస్ఫుల్ అయిందని చెప్పేసి మనం అయితే కేబుల్ని రీప్లేస్ చేసాం కాబట్టి. మా వర్క్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. రేపటి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను.